Hi friends, welcome to Mom and Little Champs. ఈరోజు నెల రోజుల పాటు నిలవ ఉండే కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది ఒకసారి మనం చేసి పెట్టేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా బయటే నిలవ ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ తయారు చేయడానికి నేను అర కేజీ కాకరకాయలు వాడుతున్నానండి. ఇవి చిన్న సైజ్ కాకరకాయలు, వీలైతే లేతగా ఉండే కాకరకాయలు తీసుకోండి, ఇది చాలా టేస్టీగా వస్తుంది. ఈ కాకరకాయలన్నిటిని ఇలాగ రౌండ్ రౌండ్గా సర్కిల్స్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలో పెట్టుకుని దీంట్లోకి దీనికి సరిపడా ఉప్పు వేసుకుని వీటిలన్నిటికీ బాగా పట్టేలాగా కాకరకాయల్ని ప్రెస్ చేస్తూ కలపాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లో ఉన్న చేదు అంతా కూడా జ్యూస్ అంతా దిగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఫ్రై చేయడానికి కావాల్సిన ఉల్లిపాయ పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పై పైన కట్ చేసుకుని వీటిని వేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం పెద్దగా ఉంటే కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోండి. ఇంకా ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని దీనంతటినీ కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరగంట పాటు పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత గట్టిగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోతుందండి. ఈ కాకరకాయల్ని సెపరేట్ చేసుకోవాలన్నమాట, వాటర్ అంతా పిండేసి. ఇంకా ఇప్పుడు ఈ కాకరకాయలన్నిటిని కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. దీనికోసం ఒక బాండీ తీసుకుని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఈ కాకరకాయ ముక్కలన్నిటిని వేసేసి దీన్ని కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా వేపుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా పూర్తిగా వేగి క్రిస్పీగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. దీనికి కొద్దిగా టైం పడుతుంది. ఈ రెసిపీకి పట్టే టైం ఇదొక్కటే అనమాట. ఈ కాకరకాయల్ని వేపుతున్నప్పుడు డిఫరెంట్ స్టేజెస్లో మీకు చూపిస్తున్నాను, అందుకే మీకు రంగు ఫాస్ట్గా మారుతున్నట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చిందండి. ఇంక ఇది పూర్తిగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఆయిల్ నుంచి సెపరేట్ చేసేయాలన్నమాట. చేసి అది సెపరేట్గా ఇంకొక గిన్నెలో పెట్టుకోవాలి. ఇంకా ఈ బాండీలో ఉన్న మిగిలిపోయిన ఆయిల్ని అలా ఉంచేసి దాంట్లోనే తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేయాలి.
ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్లో ఆ పచ్చి వాసన పోయి పూర్తిగా వేగేంత వరకు, అందులో ఉన్న తడంతా పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆనియన్ పేస్ట్ చాలా వరకు వేగిపోయిందండి. ఆయిల్ కూడా సెపరేట్ అవుతూ కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనకి సరిపడా కారం, నేనైతే ఇక్కడ 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇలా మనకు సరిపడా కారం వేసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసి అంతా మొత్తం ఆ ఆనియన్ పేస్ట్ అంతా కాకరకాయలకి బాగా పట్టేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఈ కాకరకాయ ఫ్రై రెడీ. ఇది అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా బయటే 30 డేస్ పాటు ఈజీగా నిల్వ ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో పోస్ట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Notifications కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you so much for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.